Hi hello friends, welcome back to our channel Shruthi Warangal. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారు? మేమైతే చాలా బాగున్నాము. అందరికీ ముందుగా ఎంగిలి పూల బతుకమ్మ శుభాకాంక్షలు. Vlog అయితే ఈరోజు మార్నింగ్ స్టార్ట్ చేశాను. ఇంకా టైం వచ్చేసి నైన్ అవుతుంది అనమాట. పిల్లలైతే ఇప్పుడే లేచి ఫ్రెష్ అప్ అయ్యారు. ఇంకా పిల్లలకి అయితే ఈ రోజు నుంచి హాలిడేస్ కదా. ఇంకా బావ అయితే వెళ్ళిపోయాడు అనమాట ఆఫీస్కి. టీ తాగేసి బావ అయితే ఆఫీస్కి వెళ్ళిపోయాడు. ఇంకా పిల్లల కోసం అయితే ఇక్కడ కొంచెం దోశ పిండి ఉంది. పునుగులు అయితే సారీ ఏంటి పొంగడాలు అయితే వేస్తున్నాను. ఇంకా vlog అయితే కంటిన్యూ చేస్తాను, చూసేయండి. Vlog నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే కనుక ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ ఇంట్లో పని అంతా కూడా కంప్లీట్ అయిపోయింది. ఇల్లు ఊడవడం, తుడవడం, అలాగే బోళ్ళు క్లీన్ చేసుకోవడం ఇవన్నీ కూడా అయిపోయాయి అనమాట. ఇంకా పిల్లలు టిఫిన్ చేశాక పిల్లల్ని ఫ్రెష్ అప్ చేయించి నేను కూడా ఫ్రెష్ అప్ అయ్యి బతుకమ్మ చేయడమే. ఇంకా ఇక్కడ పువ్వులు అయితే తీసుకొచ్చాడు బయట నుంచి, బంతి పూలు, అలాగే బంతి పూలు తీసుకొచ్చాడు. రెండు colours, green sorry yellow colour అలాగే రెడ్ కలర్ బంతి పూలు తీసుకొచ్చాడు. ఇంకా మొన్న అయితే నేను తంగేడు పువ్వు తీసుకొచ్చాను కదా, అది కూడా ఉందన్నమాట. సో vlog అయితే కంటిన్యూ అవుతుంది, చూసేయండి. ఓన్లీ ఈ గుంత పొంగడాలలో ఓన్లీ నేను జీలకర్ర అలాగే ఆనియన్సే వేసాను, ఇంకేం వేయలేదు. పచ్చిమిర్చి వేస్తే పిల్లలు కొంచెం కారం అంటారు కాబట్టి ఇంకా నేనైతే ఓన్లీ ఆనియన్స్ అలాగే జీలకర్ర వేసాను, కొంచెం సాల్ట్ అంతే ప్లెయిన్గా వేసిస్తున్నాను. ఆల్రెడీ ఈ పచ్చడి ఉందన్నమాట, పల్లీల చట్నీ ఉంది, దాంతోనైతే తినేస్తారు. సో ఫైనల్లీ పునుగులు అయితే రెడీ అయిపోయాయి. పిల్లల కోసమే కాబట్టి ఇంకా పిల్లల వరకు అయితే చేసేసాను. పిండి కూడా అయిపోయింది, పిల్లలకైతే వేసిస్తున్నాను. ఇంకా బట్టలు అయితే ఆల్రెడీ నేను వాషింగ్ మిషన్లో వేసాను. పిల్లలకి టిఫిన్ పెట్టేసి బట్టలు అయితే ఎండేసి రావాలి. ఇంకా ఇంకొక రౌండ్ వేయాలన్నమాట. ఇంకా నిన్న బట్టలు వే వాషింగ్ మిషన్లో వేయకపోయేసరికి ఇంకా ఫుల్ బట్టలు అయిపోయాయి. అందుకే ఇంకా ఎప్పుడైతే పిల్లలకి టిఫిన్ పెట్టేసి ఒక రౌండ్ అయ్యాయి అన్నమాట. అవైతే ఎండేసి ఇంకా మిగతావి చేతితోనే పిండేసేవి ఉన్నాయన్నమాట. పిల్లలకి యూనిఫామ్స్, పిల్లల యూనిఫామ్స్, అలాగే ఇంకా నిన్న బతుకమ్మ సెలబ్రేషన్స్ అయితే జరిగాయి ఆశు వాళ్ళ స్కూల్లో. ఇంకా నిన్న లంగా జాకెట్ వేసుకుంది, ఇంకా అవైతే ఉన్నాయి చేతితోని వాష్ చేసేటి, ఇంకా అవైతే పడి ఉన్నాయి. ఇంకా అవి అయ్యాక పిల్లలు ఈలోపు టిఫిన్ చేస్తే పిల్లల్ని అయితే ఫ్రెష్ అప్ చేయించాలి. ఇంకా వాళ్ళని ఫ్రెష్ అప్ చేయించి ఇంకా నేను కూడా ఫ్రెష్ అప్ అయ్యి మిగతా పని అయితే చేసుకోవాలి. సో ఓకే, ఇవైతే ఆశకు కొంచెం తెల్లగా కావాలి, కన్నయ్యకు కొంచెం రెడ్గా కావాలి. ఇలా క్రిస్పీగా ఉంటే కన్నయ్యకి ఇష్టం, ఇలా వైట్గా ఉంటే ఆశ పాపకి ఇష్టం. అందుకే ఇలా రెండు ఇలా చేశానన్నమాట. సో పిల్లలకైతే టిఫిన్ పెట్టేశాను. ఇంకా నేనైతే బట్టలు ఎండేయాలి. బట్టలు ఎండేసి వచ్చాక పిల్లలు తినేసాక వాళ్ళని అయితే ఫ్రెష్ అప్ చేయించి ఇంకా నేను కూడా ఫ్రెష్ అప్ అవుతాను. ఇప్పుడైతే ఇంకా బట్టలు అయితే ఎండేసి వచ్చాక మళ్ళీ కలుస్తాను, సరే. ఇంకా అవైతే చేతోటి వాష్ చేసేటివి ఇంకా బకెట్లో కూడా నానబెట్టేశాను. సో బట్టలు ఎండేసి వచ్చాక మళ్ళీ కలుస్తాను. టూ డేస్ బట్టలు ఉండిపోయాయి అనమాట. టూ డే టూ డేస్ బట్టలు అయ్యేసరికి ఇంకా ఎక్కువైపోయాయి, అందుకే రెండు రౌండ్లు వేయాల్సి వస్తుంది. సో ఫైనల్లీ ఇంకా బట్టలు అయితే అన్నీ కూడా తీసి బకెట్లో వేసుకొని పైన ఎండేసి వచ్చి ఆశు పాపని ఫ్రెష్ అప్ చేయించి ఇంకా నేను కూడా ఫ్రెష్ అప్ అయిపోయాను. ఇంకా ఒక రౌండ్ ఉందనమాట, బట్టలు వేసేసి ఇంకా మేమైతే ఫ్రెష్ అప్ అయిపోయాము. ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయి ఇక్కడ బతుకమ్మని అయితే పేర్చేసాను. చూసారా, సింపుల్గా అయితే పేర్చాను. చిన్న బతుకమ్మ, అలాగే కొంచెం పెద్ద బతుకమ్మ. ఇంకా దేవుడికి దీపం కూడా పెట్టేశాను. అసలు ఫ్లవర్స్ అయితే అసలు లేవు అన్నమాట, ఇంకా అందుకోసమని బంతి పూలే పెట్టేశాను. సో ఫైనల్లీ బతుకమ్మ కంప్లీట్ అయిపోయింది. ఇంకా బతుకమ్మ కంప్లీట్ అయిపోయాక ఇక్కడ నేనైతే వంట చేశాను. వంటకి ఏమేమి కర్రీ అంటే ఇక్కడ పిల్లలు పులిహోర కావాలన్నారు, అందుకోసం అయితే ఇంకా పులిహోర చేశాను. ఇంకా వైట్ రైస్ కూడా ఉంచాను. ఇంకా బీరకాయ ఫ్రై చేశాను. ఇంకా గోంగూర రోటి పచ్చడి కూడా ఉందన్నమాట. ఇంకా ఇవైతే ఈరోజు చేశాను. ఇంకా పెరుగు కూడా ఉంది. ఈరోజు అయితే స్పెషల్స్ అయితే ఇవన్నమాట. చూసారా, కొంచెం గోంగూర పచ్చడి ఉంది. ఇంకా వీటితో అయితే లంచ్ అయితే చేసాము. ఇంకా లంచ్ చేసేసి బయటకైతే వెళ్ళాము. కొంచెం లేడీస్ ఎంపోరియంలో పని ఉంటే అక్కడికి వెళ్ళి వచ్చాక మేమైతే ఇంకా రెడీ అయిపోయాము. ఇక్కడ ఆశ పాప అయితే మాట్లాడుతుంది. హాయ్ ఫ్రెండ్స్, మేమైతే రెడీ అయిపోయాము, బతుకమ్మ దగ్గరికి వెళ్తున్నాము, మా బతుకమ్మ చాలా బాగుంది అని చెప్పేసి చెప్తుంది. ఇంకా నేనైతే అక్కడ పిన్ని వాళ్ళు ఉంటే వాళ్ళతోనైతే మాట్లాడుతున్నాను. సో ఫైనల్లీ ఇలా సింపుల్గా రెడీ అయిపోయాము. ఎలా ఉన్నాము ఏంటి అనేది కూడా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. సో ఫైనల్గా ఇలా అయితే సింపుల్గా రెడీ అయిపోయాము, పెద్దగా అయితే ఏం లేదు. ఆశపాప చూడండి చాలా బాగుంది కదా. ఆశపాపకైతే లంగా జాకెట్ వేసేసాను. ఫైనల్లీ ఇంకా బతుకమ్మని తీసుకొని అయితే ఆడడానికి అయితే వెళ్తున్నాము.
ఇంకొకటి కాదు, అది బట్టలు.
సో ఫైనల్లీ ఇంకా ఇక్కడికైతే వచ్చేసి అందరం కూడా డ్యాన్స్లు అయితే స్టార్ట్ చేసామన్నమాట. ఇంకా పాడి పాటలు పెడితే మనకు కాపీరైట్ వస్తుంది కాబట్టి పెట్టట్లేదు. ఇంకా వన్ అవర్ టూ అవర్స్ అయితే ఆడుకొని ఇంకా ఇంటికైతే వచ్చేసాము. సో ఇదండి మా బతుకమ్మ రోజు వ్లాగ్ అయితే. వ్లాగ్ నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే తప్పకుండా వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. Okay friends.